నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే కనుక ఖచ్చితంగా కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా చాలా వరకు ఇప్పుడు వర్షాలు అనేది విపరీతంగా అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. మా సైడ్ కూడా ఒక 4-5 నుంచి కంటిన్యూషన్గా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. తెలంగాణ ఏరియా సైడ్లో కూడా చాలా చోట్ల మనకు వర్షాలు అయితే అధికంగా కురుస్తున్నాయి కాబట్టి ఎక్కువ శాతం పత్తి పంటలు అనేది చాలా డ్యామేజ్ అయితే అవుతున్నాయండి. మా పొలం కూడా చూడండి, యాక్చువల్ నా హైట్ దాకా ఉండే పత్తి మొత్తం ఈ విధంగా నేల కొరవడం అయితే జరిగిందనమాట. అంతా పడిపోయింది చాలా వరకు చూడండి. ఎందుకంటే కొద్దిగా పై వరకు కాయలు కూడా సెట్ అయినాయి. అది వరకు మనకు ప్లానోఫిక్స్ బోరాన్ అనేది స్ప్రే చేసాం కదా, స్ప్రే చేయడం వల్ల మనకు పైదాకా కాపు అనేది రాలకుండా ఉంటుంది. అదే విధంగా సెట్ అయింది కాబట్టి మొత్తం రాలిపోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే కింది కాయలు మొత్తం నల్లగా అయిపోయి మనకు కుళ్ళిపోతున్నాయి అనమాట చాలా చాలా వరకు ఎక్కువ శాతం. ఎందుకంటే ఇంత ఇదిగా వర్షాలు కురిస్తే మనకు పంటలు అనేది చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతాయండి, అది ఖచ్చితంగా వాస్తవం అది. కాబట్టి ఇలాంటి సమయంలో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ ద్వారా అడుగుతూ ఉన్నారు, అన్న పండాకు లాంటి సమస్యలు వస్తున్నాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి కూడా చాలామంది రైతులు అయితే మనకి వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. కాబట్టి మన పొలంలో కూడా అక్కడక్కడ పండాకు లాంటిది వచ్చింది. ఎందుకంటే వర్షాలు ఎక్కువైనాయి కాబట్టి కాయలు కూడా ఆటోమేటిక్గా సెట్ అయినాయి కాబట్టి ఇలాంటి సమయంలో ఖచ్చితంగా వస్తుంది మనకి పండాకు అనే సమస్య. అది కొంచెం కంట్రోల్ అవ్వడం చాలా కష్టం అండి. అది మనం ఎంతవరకు ఏ మందులు స్ప్రే చేసినా కంట్రోల్ అవ్వదు, అది చాలా డేంజర్ అనమాట అది మనకు. కాబట్టి అది వచ్చిందంటే మనం చాలా వరకు ఆశలు వదులుకోవాల్సిందే అని అయితే నేనైతే చెప్పగలను. ఎక్కడో ఒక చోట వచ్చిందంటే కొద్దిగా ఒక తెగులు మందు లాంటి స్ప్రే చేసుకుంటే కొద్ది వరకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ 100% మొత్తం కంట్రోల్ అవుతుందని చెప్పేసి అయితే మాత్రం గ్యారంటీగా అయితే చెప్పలేమన్నమాట. కాబట్టి ఆ తెగులు అనేది మనకు ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. కాబట్టి మన పొలంలో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది, అక్కడక్కడ పండాకు తెగులు లాంటి సమస్య కూడా వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ప్రధానంగా రైతులు ఎక్కువ శాతం ఈ పండాకు లాంటి తెగులు వస్తూ ఉన్నాయన్నా దానికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈ పండాకు సమస్య రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే వర్షాలు ఎక్కువ అవడం వల్ల, వాతావరణం చల్లగా ఉండడం వల్ల మనకు ఫంగస్ అనేది అటాక్ అయ్యి ఆ విధంగా ఫంగల్ డిసీజ్ వచ్చి మనకు పండాకు లాంటి సమస్యలు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటి పండాకు సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా ఒక 3 రకాల తెగుల మందులు అయితే మీకు చెప్తాను నేను. ఈ పండాకు లాంటి సమస్య ఉన్న వాళ్ళైతే కనుక 3 రకాల తెగుల మందులు వాటిలో చూసుకుంటే ఒకటి సాఫ్ మనకు కార్బనిజం మ్యాంకోజబ్ ఉంటుంది, లేకపోతే రోకో థయోపైనట్ మిథైల్ అనే టెక్నికల్ ఉంటుంది, లేదంటే కూడా అవతార్ మనకు అవతార్ అని ఇండోఫిల్ కంపెనీలో ఉంటుంది, జినేబు దాంతోపాటు హెక్సాకోనజోల్, 2 రకాల టెక్నికల్స్ ఉంటాయి దాంట్లో కూడా. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఒక 250 గ్రాములు సాఫ్ కానీ అవతార్ కానీ రోకో కానీ మూడిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ ఒక 250 గ్రాములు తీసుకొని మీరు స్ప్రే చేసుకుంటూ కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎక్కువ శాతం ఈ సమయంలో అన్న కాపర్ స్ప్రే చేసుకోవచ్చా అని కూడా రైతులు అడుగుతున్నారు. ఈ సమయంలో కాపర్ స్ప్రే చేయకూడదండి. స్ప్రే చేస్తే మనకు చాలా వరకు ఉన్న పూత కూడా మొత్తం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కాపర్ లాంటిది ఇలాంటి సమయంలో స్ప్రే చేసుకోకూడదు. ఓన్లీ అవతార్ కానీ సాఫ్ కానీ లేకపోతే మనకు రోకో కానీ మూడిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ ఒక 250 గ్రాములు తీసుకొని స్ప్రే చేసుకుంటే మనకు చాలా వరకు ఈ పండాకు లాంటి సమస్య ఎక్కడో చోట వస్తే మనకు కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. 100% కంట్రోల్ అవుతుందని చెప్పలేము, కాకపోతే కొద్ది వరకు మనం అక్కడికే కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంతకు మించి వేరే ఫంగిసైడ్ స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది ప్రియాక్సర్ వాడుకోవచ్చా అని చెప్పేసి అంటూ ఉంటారు. బిఎస్ఎఫ్ కంపెనీ ప్రియాక్సర్ అయితే బాగుంటుంది, కాకపోతే మనకు అది కూడా కంట్రోల్ చేయలేదు ఇలాంటి తెగులు. కాబట్టి అంత రేటు పెట్టి మీరు ఫంగిసైడ్ స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. కాబట్టి లేదన్నా ఖర్చు పెట్టుకోగలుగుతాం మేము, స్ప్రే చేసుకోగలుగుతాం అనుకుంటే కనుక ప్రియాక్సర్ లాంటిది కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇవి మనం పత్తిలో వాడాల్సిన ఫంగిసైడ్స్ చూసుకుంటే కనుక. చాలామంది రైతులు ఇంకో విషయం ఏమడుతున్నారంటే గులాబీ రంగు పురుగు సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు. గులాబీ రంగు పురుగు సమస్య ఇలాంటి సమయంలో ఎక్కువ శాతం వచ్చే ఛాన్స్, డ్యామేజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి గులాబీ రంగు పురుగు సమస్యకి నేను ప్రిపేర్ చేసేది ఒక 2 మందులు ప్రిపేర్ చేస్తానండి. ఇలాంటి సమయంలో మీకు ఎక్కువ శాతము ఈ 2 మందులు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి మనకు. వాటిలో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జేటీ అగ్రిటెక్ది కాన్సర్ అనే ఒక మందు. కాన్సర్ అనేది మనకు ఈ గులాబీ రంగు పురుగుకి ఎక్సలెంట్గా పనిచేస్తుందండి, చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకోటి చూసుకుంటే మనకు యాంప్లిగో అని చెప్పేసి ఉంటుంది మనకు సింజెంటా కంపెనీలోని. దాంట్లో లాంబ్డా సైలిత్రను మనకు క్లోరాంతనిప్రోల్ 2 రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఈ రెండు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కాకపోతే అంత విధిగానే పనితనం కూడా అంత ఎఫెక్టివ్గా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి గులాబీ రంగు పురుగు సమస్య ఉంటే, గులాబీ రంగు పురుగు సమస్య, పండాకు తెగుల సమస్య కనుక ఉంటే కనుక మీరు సాఫ్ కానీ అవతార్ కానీ రోకో కానీ ఆ మూడిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ తీసుకొని దాంతోపాటు ఈ కాన్సర్ అయినా పర్వాలేదు, లేకపోతే యాంప్లిగో అయినా పర్వాలేదు, రెండిట్లో ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా తెగులు మందు కలిపి ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. లైట్గా పూత కూడా రాలుతుందని చెప్పేసి అనుకుంటే దాంట్లో కాంబినేషన్లో మీరు ఈ బోర్ అనేది యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బోర్ అయితే 250 గ్రాములు, తెగులు మందులు అవి మూడిట్లో ఏదో ఒకటి 250 గ్రాములు, కాన్సర్ అయితే 250 ml, లేదు మనకు యాంప్లిగా అయితే కనుక ఎకరానికి 100 ml. ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. పూత రాలి వచ్చే పూత కూడా కాపుగా సెట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. గులాబీ రంగు పురుగును కూడా కంట్రోల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. దాంతోపాటు పండాకు తెగుళ్ళను కూడా మనకు చాలా వరకు ఈ తెగులు మందు స్ప్రే చేయడం వల్ల కొద్ది వరకు అరికట్టడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఇది మనం చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు. చాలామంది రైతులు కొంచెం ఇంకా చిన్న స్టేజ్లో ఉన్నాయి, కొన్ని చోట్ల మనకు పత్తి పంటలు కొద్దిగా చిన్న స్టేజ్లో ఉన్న పంటలు కూడా ఉన్నాయి. అలాంటి వాటిలో ఏంటంటే చాలా వరకు వీడియోలు పెడతా ఉన్నారు, అన్న ఊరకెత్తినట్లు అవుతుంటే వడబడుతున్నాయన్న మనకు చెట్లు చాలా వరకు ఈ పత్తి తోటలో అని చెప్పేసి అని చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఆ విధంగా మనకు వడబడుతుంది అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఒక 50 కేజీల యూరియా తీసుకోండి. 50 కేజీల యూరియా తీసుకొని దాంతోపాటు ఏం చేస్తారంటే దాంట్లో ఒక 500 గ్రాములు కాపరాక్సి క్లోరైడ్ కలిపి కనుక మీరు పలసంగా చల్లుకోండి. చల్లుకుంటే కూడా మనకు చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అంతకు మించి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. వడబడుతున్నాయని చెప్పేసి అనుకుంటే మాత్రమే ఒక 50 కేజీల యూరియా తీసుకొని దాంతోపాటు 500 గ్రాములు కాపరాక్సి క్లోరైడ్ కలుపుకొని పలసంగా మొక్కల దగ్గర చల్లేసుకోండి. ఆటోమేటిక్గా మనకు ఆ ఫంగల్ డిసీజ్ అనేది రిమూవ్ అయ్యి మొక్క మళ్ళీ ఆటోమేటిక్గా కోలుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది వడబడుతుంది అని చెప్పేసి అనుకుంటే ఈ విధమైన యాజమాన్య పద్ధతి అయితే మీరు ఖచ్చితంగా చేయండి అనమాట. దానికి పైపాటుగా కూడా మ్యాక్స్ మనకు అగ్రోమిన్ మ్యాక్స్ అని దొరుకుతుంది. దాంతోపాటు 999 కలిపి ఒక సింగిల్ స్ప్రే అయితే చేయండి. చాలా వరకు మనకు న్యూట్రియంట్స్ కూడా అందించడం వల్ల మొక్క నిలబడుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. పైపాటుగా ఆ విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి అనమాట. ఇది మనం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే చాలామంది రైతులు అన్న ఇప్పుడు మనకు వర్షాల తాకిడికి చాలా వరకు పూత మొత్తం రాలిపోయి ఓన్లీ చెట్టు మాత్రమే మిగిలింది, గ్రోత్ ఎలాంటి గ్రోత్ లేదు. ఇప్పుడు మళ్ళీ మనకు గ్రోత్ వస్తుందా, వచ్చి మనకి ఏదైనా కాపు వస్తుందా అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి, ఎలాంటి సమస్య లేదు, వస్తుంది మళ్ళీ కాపు. కాబట్టి మనకు ఆటోమేటిక్గా మళ్ళీ మొక్క నిలదొక్కుని మరీ మనకు గ్రోత్ వచ్చి పూత ఖాతా రావాలని చెప్పేసి అనుకుంటే ఈ సమయంలో పర్ఫెక్ట్ మందు చూసుకుంటే కనుక మనకు లైకా మాత్రమే ఇలాంటి సమయంలో స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. లైకా ఒక 250 ml తీసుకొని దాంతోపాటు 28 28 0 కానీ 1919 కానీ ఖచ్చితంగా యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. ఆటోమేటిక్గా మళ్ళీ స్టాప్ అయిన గ్రోత్ మళ్ళీ మనకు గ్రోత్ వచ్చి పూత ఖాతా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది మనం ఏంటంటే ఈ విధంగా కాయ సెట్ అయ్యి చాలా వరకు పైపూత మాత్రం రాలిపోయి మనకు అక్కడికే గ్రోత్ ఆగిపోయింది అనుకున్న రైతులు మాత్రం ఖచ్చితంగా లైకా ఒక 250 ml 1919 కానీ లేకపోతే 2880 కూడా దొరుకుతుంది. రెండిట్లో ఏదో ఒకటి ఒక కేజీ ఎకరానికి తీసుకొని ఈ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. ఆటోమేటిక్గా మళ్ళీ మనకు గ్రోత్ వచ్చి పూత ఖాతా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇలాంటి సమయంలో ఇదే బెస్ట్ స్ప్రే అండి. ఉన్న పొలాలకి లైకా జోలికి అయితే వెళ్ళండి, ఇంకా మనకు గ్రోత్ మంచిగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇది మనం స్ప్రే చేయాల్సిన మందు. చాలామంది ఇంకొక విషయం ఏమంటున్నారంటే కొన్ని చోట్ల లైట్గా వర్షాలు పడిన చోట పూత ఖాతా బాగా ఉందన్న, మనకు పూత ఖాతా రాలుతా ఉంది, ఇలాంటి సమయంలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి కొంతమంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. అలాంటి రైతులు చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఒక స్ప్రే, సింగిల్ స్ప్రే అని చెప్పినట్టుగా చేయండి. పూత ఖాతా మొత్తం రాలకున్నట్టుగా వెంటనే పూత ఖాతా సెట్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు చమత్కార్ మనకి ఇదివరకు చెప్పాను నేను, లేకపోతే ప్లానఫిక్స్ అయినా సరే, ప్లానఫిక్స్ కరెక్ట్గా డోస్ వేసుకోవాలి అనుకుంటే 20 లీటర్ల పంపికి ఒక 4 ml Planofix, దాంతోపాటు బోరాన్ ఒక 250 గ్రాములు, 13-045 ఒక కేజీ ఎకరానికి కలిపి కనుక ఒక సింగిల్ స్ప్రే చేసుకుంటే కూడా ఆటోమేటిక్గా పూత మొత్తం అక్కడికే మనకు రాలడం ఆగిపోయి పూత మొత్తం సెట్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. లేదు ప్లానఫిక్స్ డోస్ కరెక్ట్గా వేసుకోలేమనుకుంటే చమత్కార్ యాడ్ చేసుకోండి, ఒక 250 ml, boron ఒక 250 గ్రాములు, 13-045 ఒక కేజీ ఎకరానికి. ఈ విధంగా ఒక సింగిల్ స్ప్రే అయితే చేసుకోండి. ఆటోమేటిక్గా వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవడానికి మనకు ఆస్కారం అయితే ఉంటుంది. పూత రాలే సమస్యని 100% నివారించాలని చెప్పేసి అనుకుంటే ఇదే ఒక మనకు బెస్ట్ సొల్యూషన్ అనేది నేనైతే చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఈ యాజమాన్య పద్ధతులు కనుక పాటిస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ మనకు ఆటోమేటిక్గా ఈ లైకా అనేది ఈ సమయంలో స్ప్రే చేసుకుంటే కొద్ది వరకు మళ్ళీ మనకు గ్రోత్ వచ్చి మరి మనకు పూత ఖాతా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాకపోతే చాలామంది రైతులకి ఒక తీరని విషాదంగా మనకు మారడం అయితే జరిగింది ఈ తుఫాన్ అనేది. కాబట్టి చాలా ఎఫెక్ట్ అయితే జరిగింది. మన పంటలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చాలా వరకు కింది కాయలు మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. మొత్తం పంట మొత్తం చాలా వరకు చూడండి, ఇంత హైట్ ఉన్న పొలం మొత్తం మనకు పడిపోవడం అయితే జరిగింది. కాయలు కూడా కింద కాయలు డ్యామేజ్ అవుతున్నాయి. అదేవిధంగా పత్తి కూడా తీసే స్టేజ్ అండి. ఇప్పుడు చాలా వరకు కింద మొత్తం పత్తి కూడా పగిలింది, అది తీసే స్టేజ్ కాబట్టి అది కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. చాలా వరకు నష్టం వాటిల్లింది నాకు కూడా. కాకపోతే మనం చేసేదంటే ఏం లేదు కదా, తర్వాత మనం ఏదైనా ఇంకా ముందు ముందు ఏదైనా చేసే ప్రయత్నం చూసుకోవాలి. కానీ ఇప్పుడు దాన్ని మనం ఏం చేయలేం కాబట్టి అది దైవ నిర్ణయం ఏదైనా సరే. కాబట్టి మనం చేపట్టాలి యాజమాన్య పద్ధతులు అయితే కనుక పత్తిలో ఈ విధమైన యాజమాన్య పద్ధతులు పాటించండి. ముందు ముందుగా మళ్ళీ కొద్ది వరకు మనం దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అయితే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching. Thank you very much.